ఇక ఆషాఢ శుద్ధ దశమి చాలా అద్భుతమైనటువంటి రోజు. ఆషాఢ శుద్ధ దశమి చాక్షుష మన్వంతర దినము అని చెప్తారు. అంటే మన్వంతరాది అని చెప్పారు. చాక్షుష మనువు మనకు కిందటి మనువు, అంటే ఇప్పుడు వైవస్వత మనువు ఏడవ వాడు, ఈ చాక్షుష మనువు అనేటువంటి వాడు ఆరవ వాడు. కాబట్టి చాక్షుష మన్వంతరాది ఆషాఢ శుద్ధ దశమి. ఇక ఆషాఢ శుద్ధ ఏకాదశి, ప్రధానంగా ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశికి మహా ఏకాదశి అని ఒక పేరుంది, తొలి ఏకాదశి అనేటువంటి పేరుంది. ముఖ్యంగా సంస్కృతంలో మాత్రం దీని పేరు ప్రథమైకాదశి అనేటువంటి పేరుతోని పిలవడం అనేటువంటిది మనకు ప్రధానంగా కనిపించేటువంటి విశేషము. అందుకే ప్రథమ అనేటువంటి సంస్కృత శబ్దాన్ని తెలుగులో అనువాదం చేసి దీనిని తొలి ఏకాదశి. ఇక్కడ తొలి ఏకాదశి అంటే మొదటి ఏకాదశి. మనకు మొదటి ఏకాదశి ఈ మాసములలో నాలుగవ మాసమైనటువంటి ఆ చైత్ర వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ మాసంలో ఎలా వస్తుంది? కాబట్టి తొలి ఏకాదశి అనేటువంటిది ఎందుకోసం చెప్పారు అంటే సంస్కృతంలో ప్రథమైకాదశి అనేటువంటి దాన్ని అనువాదం చేయడం వల్ల దీని పేరు తొలి ఏకాదశి, దీని పేరు మహా ఏకాదశి అని కూడా చెప్పారు. ఇక్కడ గృహస్థులకు చాతుర్మాస్య దీక్ష ఆరంభం అయ్యేటువంటి రోజు ఇక్కడ ఈ ఆషాఢ శుక్లపక్ష ఏకాదశితో ప్రారంభం. కాబట్టి ఈ చాతుర్మాస్యము ఆషాఢ శుక్ల ఏకాదశితో ప్రారంభమై కార్తీక శుక్ల ద్వాదశితో సమాప్తమవుతుంది. కాబట్టి ఈ ఏకాదశి నాడు మహావిష్ణువు క్షీర సముద్రంలో శేషపర్యంకం మీద శయనించేటువంటి ఒక కథ ప్రధానంగా చెబుతూ ఉంటారు. కాబట్టి ఆషాఢేతు సితే పక్షే ఏకాదశ్యాం ఉపోషితః చాతుర్మాస్య వ్రతం కుర్యాత్ యత్కించిత్ నియతో నరః వార్షికాం చతురో మాసాన్ ఆక్వయేత్ కేనచిన్నరః ప్రవతేన నోచేత్ ఆప్నోతి కిల్బిషం వత్సరోద్భవం అని స్కాంద భవిష్యోత్తర పురాణముల యందు దీనికి సంబంధించినటువంటి కొన్ని ప్రమాణములు కనిపిస్తూ ఉన్నాయి. ఈ చాతుర్మాస్య వ్రతం ఎవరైతే సంవత్సరంలో 4 నెలలు ఆచరిస్తారో వారు సకల పాపముల నుంచి కూడా విముక్తులవుతారు అన్నారు. కాబట్టి దీనిలో శ్రావణ మాసంలో కొన్ని కూరలు విడిచిపెడతారు, భాద్రపద మాసంలో పెరుగు విడిచిపెడతారు, ఆశ్వయుజ మాసంలో పాలు విడిచిపెడతారు, కార్తీక మాసంలో పప్పు పదార్థాలను వదిలిపెట్టి భుజించటం. అంటే ఇది దీక్షగా ప్రతిరోజు కొంత మాత్రమే ఆహారం తీసుకుంటూ 4 నెలలు నియమితంగా ఉండడం అనేటువంటిది. శ్రావణే వర్జయేత్ శాకం దధిభాద్రపదే తథా దుగ్ధం ఆశ్వయుజే మాసి కార్తికే ద్విదళం త్యజేత్. ద్విదళం అంటే మినప్పప్పు కానీ, కందిపప్పు కానీ, శనగపప్పు కానీ ఈ పప్పు పదార్థాలు లేకుండా కార్తీక మాసంలో వీరు ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఈ భీష్మాచార్యుల వారు చాతుర్మాస్య ధర్మాలను చాలా విశేషంగా చెప్పాడు. ముఖ్యంగా శేషధర్మములలో ఖచ్చితంగా స్త్రీ ఈ ధర్మాలను ఆచరించాలి అని మనకు మహాభారతంలో ప్రధానంగా కనిపిస్తూ ఉన్నది. అలాగే ఇది ఒక్క కేవలం మనకే కాదండి, ఆ బుద్ధుడి యొక్క జాతక కథల్లో కూడా ఈ చాతుర్మాస్య వ్రతం యొక్క విశేషమైనటువంటి ఆచరణ కలదు. కాబట్టి బౌద్ధులు చాతుర్మాస్య సమాప్తిలో కార్తీక పూర్ణిమ నాడు గొప్ప ఉత్సవం చేసేటువంటి కథలు కూడా మనకు బుద్ధుడి యొక్క జాతక కథల్లో కనిపిస్తూ ఉన్నాయి. అందుకే కత్తిక అంటారు, కత్తిక రత్తి, కత్తిక చన అనేటువంటి పేర్లతో బౌద్ధ సంప్రదాయంలో దీన్ని పిలవటం అనేటువంటిది ఉన్నది. కాబట్టి కార్తీక మాసంలో వచ్చేటువంటి ద్వాదశితోని ఈ చాతుర్మాస్య వ్రతం ముగుస్తుంది, ఆషాఢ మాసంలో ప్రారంభం అవుతుంది. కాబట్టి ప్రథమ ఏకాదశి రోజున ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకునేటువంటి సంప్రదాయం కూడా తెలుగునాట బహుళ వ్యాప్తంగా ఉంది. ముఖ్యంగా ఆడపిల్లలందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకుంటారు, పెట్టుకోవాలి. ఇప్పటి పిల్లలకు చాలామంది గోరింటాకు అంటే ఏంటో కూడా తెలియని ఒక విచిత్రమైనటువంటి పరిస్థితుల్లో ఉండిపోతున్నారు. కాబట్టి గోరింటాకు పెట్టుకోవడం చాలా మంచిది. ఇక్కడ దీనికి సైంటిఫిక్ రీజన్స్ చెప్పండి అని మీరు అడగాల్సిన పని లేదు. శాస్త్రము ఏది చెప్పినా అది సాంకేతికంగా మానవ అభివృద్ధి కోసం చెబుతుంది అన్న విషయాన్ని నమ్మి పెట్టుకోండి. కానీ ప్రతి విషయం వెనక సైన్సును నిరూపణ చేస్తే ఆచారాలకు అర్థం ఉండదు. ఎందుకు చెప్పారు, ఎలా చెప్పారు, మన పెద్దలు మనకు ఏ విధంగా ఉపదేశం చేశారు అన్న దాన్ని బట్టే మనం ముందుకు వెళ్ళాలి తప్ప ప్రతి దాని వెనక కారణాలను అడక్కపోవడమే చాలా మంచిది. దయచేసి దీని వెనక కారణాలు వెతక్కండి, నమ్మండి, విశ్వసించండి. ఆచారాలను నమ్మకంతో ఆచరిస్తే శ్రేయస్సే కలుగుతుంది, కానీ దీనివల్ల నష్టమైతే ఎప్పటికీ కూడా ఉండదు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా ప్రథమ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాదులు చేసి చక్కగా గోరింటాకు పెట్టుకునేటువంటి సంప్రదాయం ఆడపిల్లలకు కూడా ప్రధానంగా కనిపిస్తూ ఉన్నది. విష్ణువుకు ప్రియమైనటువంటి ఏకాదశి, అలాగే అన్ని ఏకాదశుల్లో కూడా చాలా ఇష్టమైనటువంటి ఏకాదశిగా పురాణ గ్రంథాలు ఈ ఏకాదశి వ్రతాన్ని ఎంతో గొప్పగా చెప్పడం జరిగింది.